హలో హాయ్ అండి అందరికీ, wish you happy new year. Welcome back to our channel. ఇది మా బజార్లో ఎవరెవరు ఏమేమి ముగ్గులు వేశారా అని చెప్పేసి నేను ఇలా వీడియో అయితే తీశాను. ఈ ఎదురెదురుగా ఇండ్ల వాళ్ళు, ఈ అక్క వాళ్ళు మరి అనుకొని వేయలేదో ఏమో, రంగులు అయితే వేయలేదు, ముగ్గులు అయితే వేశారు. కానీ పక్కన ఇంకో అక్క అయితే ఇలాగైతే వేసేసింది ముగ్గు. వాళ్ళు ఎదురుగా ఇంట్లో ఆంటీ వాళ్ళు అయితే ఉండరు. ఇది పక్కన ఇంకా వేరే వాళ్ళు, వీళ్ళు కూడా ఎదురెదురుగా ఇండ్లు వాళ్ళు చిన్న చిన్న ముగ్గులు అయితే వేశారు. ఇదిగో చూడండి, ఇప్పుడు స్టార్ట్ అయినాయి అన్నమాట మా లైన్లో, మా బజార్లో ఇప్పుడు పెద్ద పెద్ద రంగుల ముగ్గులు. ఇంకా ఇంతసేపు చిన్న చిన్నవి రంగులు వేయని ముగ్గులు ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఈ ముగ్గు ఎంత పెద్దదిగా ఉందో. ఆ రెండింట్లకు కలిపి మిడిల్లో ఒకటే ముగ్గు వేసేసారనమాట. బాగుంది కదా. ఇది పిల్లలు వేశారు, 6-8 ఇయర్స్ బేబీ వేసింది ముగ్గు అయితే. రంగులు బీభత్సంగా నింపేసింది. పక్కన వాళ్ళ మమ్మీ అలా రాస్తే రంగులు ఇలా ఇలా చేసేసారు. ఇప్పుడు వచ్చేసింది మన ముగ్గే, మన ఇంటి ముందు ముగ్గు వచ్చేసింది అనమాట. ఇది నేను స్వయంగా వేసిన ముగ్గు. నేను కూడా అటువైపు ఆంటీ వాళ్ళ ఇంటికి, ఇటువైపు మనకి, మధ్యలో మిడిల్లో రెండు ఆకిళ్ళు కలిపి వేసిన ముగ్గు అనమాట. చిన్న చిన్న ఆకిళ్ళు ఉంటాయి, మనం ఇంత పెద్ద ముగ్గు వేయాలంటే రెండు ఆకిళ్ళు కలిపి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అందుకని ఆంటీ వాళ్ళకి మాకు కలిసి వచ్చేటట్టుగా మిడిల్లో ఒక ముగ్గు అయితే వేసేసాను అనమాట. ప్లేస్ అనేది లేకుండా ఇంకా టైట్గా పడిపోయి పట్టేసింది ముగ్గు. బాగుందా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ముగ్గు అయితే నేను వేసాను, రంగులు అయితే పిల్లలు వేసిర్రు. ఇది మా పక్కన మా ఫ్రెండ్ వాళ్ళది. ఇదేం పక్షో మరి, నేను దాన్ని సీతాకోక చిలుక అనుకోవాలా నెమలి అనుకోవాలా నాకైతే అర్థం అవ్వలేదు, కానీ బాగుంది చూడడానికి. రంగులు మంచిగా అద్దినట్టుగా దిద్దింది కదా, అందుకని బాగుంది. పక్కన వచ్చేసింది ఇంకొక ముగ్గు. ఇది వేరే వాళ్ళ ఇంటి ముందల. వీళ్ళు కూడా రెండు ఆకిళ్ళకి కలిపి ఒకటే ముగ్గు కలిసి వచ్చేటట్టుగా మిడిల్లో వేశారు, పెద్ద ముగ్గు. దేని పక్కన ఒక చిన్న ముగ్గు కూడా ఇదే టైప్లో వేసిర్రు. చూసారా ఫ్రెండ్స్, ముగ్గులు రంగురంగుల ముగ్గులు. సేమ్ అదే ముగ్గు, కొంచెం డిఫరెన్స్ మార్చిరంతే. చిన్నది ఇది, ఇది పెద్దది. పెద్ద ముగ్గు వాళ్ళ మమ్మీ వేసిందంట, చిన్న ముగ్గు వాళ్ళ పాప వేసిందంట. కాకపోతే రెండు ఒకేలాగా ఉన్నాయి, కాకపోతే రంగులు దిద్దడం కొంచెం తేడాగా ఉంది. సైడ్ చూడండి పువ్వులు ఎలా వేశారో, బాగున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ పాటి.